Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి గుంటూరు కారం శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. క్యాట్లాగ్ కాంబినేషన్ శారీస్ ఇప్పుడు పార్టీ వేర్కి, సింపుల్గా ఎక్కడికి కట్టుకెళ్తానికి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇవైతే కనుక ఈ విధంగా గుంటూరు కారం కాంబినేషన్తో వస్తున్నాయి. చాలా మంది కూడా అడిగారు ఈ కాంబినేషన్. మొన్న వీడియో చేశానండి, మంచి రెస్పాన్స్ వచ్చింది, అయిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ సెట్ తెప్పించానండి. ఇంకో ఎవరన్నా చూడని వాళ్ళు, తీసుకొని వాళ్ళు ఉంటే కనుక బుక్ చేసుకోండి. అలాగే ఓన్లీ 750 మాత్రమే. వన్ శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. AP, Telangana, all over India free shipping అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి Lux green colour. Sari design అంతా కూడా క్రాస్ డిజైన్ ప్రింటెడ్ కాంబినేషన్తో వస్తుంది. అలాగే మీరు ఇది ప్రింటెడ్ పోయిద్ది అనుకుంటారేమో, ప్రింటెడ్ అసలు పోదండి. నేను కూడా యూస్ చేస్తున్నాను, చాలా బాగుంది. ప్రింటెడ్ కూడా పోదు. మీరు ఎలా ఉతుక్కున్నా, వాషింగ్ మిషన్లో వేసినా కూడా పోవట్లేదు. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే కనుక. క్లాత్ కూడా జార్జెట్ క్లాత్ అనేది ఇచ్చాడండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ మెయిన్ అసలు చక్కగా మల్టీ బ్లౌజ్ రావడం ఎక్సలెంట్ లుక్లో ఉంది. 2 శారీస్ అయితే కనుక ఈ విధంగా ప్లెయిన్ శారీస్ అడిగారండి కొంతమంది. 2 శారీస్ ఉంటే యాడ్ చేశాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. వీటి కాస్ట్ కూడా 750 అండి. వన్ శారీ కూడా తీసుకుని ఎక్కడికైనా పంపిస్తాను, free shipping. Please subscribe my channel, please support my channel. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.